Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ బాలా బోయల అఖండం 2 సైన్మా రివ్యూ. మనకు తెలుసు కదా, లెజెండ్ బోయ సార్ తన గురించి చాలా ఎక్కువ అనేసుకుంటూ ఉంటాడని. తాను తీసిన అఖండం ఫస్ట్ పార్ట్ సైన్మాలు ఏవీ లేని కరోనా టైంలో లక్కీగా అంతో ఇంతో ఆడేసిందని దాని యొక్క కళాఖండం లిస్టులో తనకు తానే వేసేసుకుని ఆ స్క్రాప్కి సీక్వెల్ అంటూ వచ్చేసాడు ఇప్పుడు. ఇక ఈ సెకండ్ పార్ట్ విశేషాల్లోకి వెళ్తే, బాలేదు అన్నదాన్ని స్క్రాప్ అంటాం, వెగటు పుట్టించేదాన్ని క్రింజ్ అంటాం, కానీ రోత పుట్టించేదాన్ని boyapati సైన్మా అంటాం అని కొత్త నిర్వచనం నేర్చుకుంటారు ఇప్పటి జంజీ కిడ్స్ అయితే. ఈ అఖండం 2 ఎలాగుందో ఇంతకంటే క్లుప్తంగా చెప్పడం మా వల్ల కాదు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే రోతకి కూడా ఒక హద్దుండాలి. ఇక లాజిక్లు మానేసి సైన్మాలు చూస్తున్నారు కదా అని బ్రెయిన్లో ఉన్న చెత్తనంతా మాస్ పేరుతో తెర మీదకు తేవడం బోయసార్కే చెల్లింది. అసలు బాలయ్య అయినా ఏంద్ర ఇది థాయ్ నువ్వు నాతో చేయిస్తా ఉండేదే అని మందలించకుండా రోతని రోత ప్రో మ్యాక్స్ చేయడానికి బాలయ్య ఉవ్విళ్ళూరాడంటే ఇక వీళ్ళ కాంబినేషన్ గురించి ఏం చెప్పాలి. అసలు యాక్షన్ బ్లాక్స్ వస్తున్నాయంటేనే అయ్యేయో కామెడీ సీన్స్ వస్తున్నట్టు జనం నవ్వుతున్నారంటే చెప్పొచ్చు. యాక్షన్ పేరుతో బోయసార్ ఏం చేశాడో. ఇలన్గాలను శూలంతో పొడిచి భూచక్రాల్లా తిప్పడం, గాల్లో ఎగరేసి బౌన్సింగ్ బాల్ ఆడినట్టు ఆడడం, భయంకరమైన విలన్గా చూపించిన ఆది పినిశెట్టి అన్నయ్యని చపాతీ పిండిని నేలకేసి కొట్టినట్టు ఇటుపక్క 4 సార్లు అటుపక్క 4 సార్లు బాది మళ్ళీ చచ్చాడో లేదో అని హార్ట్ బీట్ చెక్ చేసి మళ్ళీ ఇటుపక్క 4 సార్లు అటుపక్క 4 సార్లు నేలకేసి బాదే ఆ సీన్ చూస్తే సైన్మాకి వచ్చినందుకు మనల్ని మనం నేలకేసి బాదుకోవాలనిపిస్తుంది. ఇక ఆ ఆది పినిశెట్టి అన్నయ్య దెయ్యాలు భూతాలను పట్టుకురావడం, మన బాలయ్య మ్యాట్రిక్స్ ప్రో మ్యాక్స్ల సీన్ని కంపు చేయడం అదనమన్నమాట. ఇవి సాలవు అన్నట్టు లాస్ట్లో ఆ కరెంటు మనుషులు ఏంటో, చైనా నుంచి ఎందుకు వస్తారో, వాళ్ళు మన బాలయ్యకి కరెంటు ఎక్కించడం, బాలయ్య అవి రిసీవ్ చేసుకొని హావభావాలు పలికించడం అయితే నా బూతు నా భవిష్యత్తు అనే చెప్పాలి. బాలయ్య తన కెరీర్లో ఇలాంటి క్రింజ్ కళాఖండాలు చాలానే తీశాడు, అదేం కొత్త కాదు. కానీ ఇది వాటన్నింటినీ జూజూబీ చేసిందంటే all credit goes to legend Boya sir అని ఒప్పుకొని తీరాల్సిందే అనమాట. పోనీ ప్రమోషన్స్లో అంతగా చెప్పుకొచ్చిన ఆ డివోషనల్ ఎలిమెంట్నైనా సరిగ్గా చూపించాడా అంటే అదేం లేదు. కందాంబ కాలం నాటి సైన్మా టెక్నిక్తో బాలయ్య మదర్ చనిపోయాక ట్రాన్స్పరెంట్గా మారి ఏకంగా పరమశివుడితో మాట్లాడడం, ఆయన ఈమెకు మోక్షం ప్రసాదించడం లాంటి టేకింగ్ చూస్తే boyapati పైత్యానికి వంగి వంగి దండాలెట్టాల్సిందే. శివుడు అంటే ఇండియాకి మాత్రమే దేవుడు అని, చైనాకు కాదు అని మౌంట్ కైలాష్ పైకి ఆ చైనా చింగ్ చాంగ్ చూయిగాడు యుద్ధ ట్యాంకర్స్ని ఎక్కుపెట్టడం, మన అఖండం బాలయ్య ఇంకొక యుద్ధ ట్యాంకర్ని రైడ్ చేసుకుంటూ వచ్చి చైనా సైన్యాన్ని దూది పింజల్లా ఎగరేయడం లాంటి ఉల్ఫా లత్కోర్ సీన్లు తీయాలంటే బోయసార్ తర్వాతే ఎవరైనా అని అనిపించక మానదు. సైన్మా ఎలా ఉందో చెప్పకుండా ఏంటి కళాఖండం సీన్స్ అన్ని చెప్పేస్తున్నారు అని ట్రేడ్ పండితులని నిలదీయాలనుకుంటున్నారా? ఆ స్క్రాప్ని చూసి మళ్ళీ నెమరు వేసుకునే సాహసం కూడా ఎవడు చేయడు. మేం చేస్తున్నాం మీకోసం అని రొమ్ము ఇరిసి మరీ చెప్తున్నారు వాళ్ళు మరి. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే వీరో బాలయ్య బాబుకి ఇలాంటి రొట్ట క్రింజ్ తప్ప ఇంకోటి రాదు అని దశాబ్దాలుగా మనకు తెలుసు. ఒక సెంటిమెంట్ రాదు, ఒక కామెడీ టైమింగ్ రాదు, ఒక డ్యాన్స్ రాదు, ఒక సెటిల్డ్ యాక్టింగ్ రాదు. వచ్చిందంతా డైలాగులు అప్పచెప్పేసి ఆ విలన్ గాడిని ఎగరేస్తనడం. అది స్టోరీ టేకింగ్ గట్రా బాగున్నప్పుడు సెట్ అవుతాయి, అవేమీ లేనప్పుడు ఇలాగే తయారవుతాయి. అఘోరా వేషం వేసుకున్నా అనుకున్న బాలయ్య నిజానికి ఆద్యంతం క్రిస్మస్ తాతలాగా కనిపిస్తూ కామెడీ చేశాడని ఒప్పుకొని తీరాల్సిందే. ఇక హీరోయిన్ సంయుక్త మీనన్ అకియా విషయానికి వస్తే డిఆర్డిఓలో ఆర్మీ కోసం ప్రాణాలకు తెగించి పనిచేసే ఈమె అనంతపూర్లో ఉన్న బాలయ్యకి బోరు కొడుతుందని ఐటమ్ సాంగ్ వేయడానికి వస్తుందన్నమాట. అంత గొప్ప క్యారెక్టర్ రాశాడు మన లెజెండ్ బోయసార్ ఈమె కోసం. ఇక ఇలన్ ఆది ఫినిషెట్టి అన్నయ్య విషయానికి వస్తే ఈయన్ని ఇలన్ అనాలో కామెడీ ఫీస్ అనాలో చూసి జాలిపడాలో లేక బాధపడాలో కూడా అర్థం కాదనమాట. ఇక మిగతా అంతా బోయసార్ ఆస్థాన స్క్రాప్ బ్యాచ్ అనమాట. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే జాతరలో దరువుకి డిటిఎస్ మిక్సింగ్ చేసి చెవులు పోయేలా బ్యాస్ పెంచడమే మ్యూజిక్ అనుకునే తమనన్నయ్య గురించి మాట్లాడుకోకపోవడమే బెటర్ అనమాట. ఇక ఫైనల్గా captain of the ship legend Boya sir విషయానికి వస్తే సార్ ఒక సెన్స్లెస్ డైరెక్టర్ అని మనకు తెలుసు. కానీ ఆ సెన్స్లెస్ కూడా బాలయ్యకి ఒకటి రెండు సార్లు సెట్ అయ్యి బాలయ్య రేంజ్కి హిట్ అయ్యాయని ఇక అదే పంతాలో ఇండస్ట్రీని సాగుకొడుతున్నాడు. ఇక ఇప్పుడు బాలయ్యతో మళ్ళీ అదే నాన్ సెన్స్ టెంప్లెట్తో సావుగొట్టి చెవులు మూసాడని చెప్పాలి. మిగతా డైరెక్టర్లు తెలుగు సినిమా స్టాండర్డ్స్ని పెంచే పనిలో ఉంటే ఈయన మాత్రం టాలీవుడ్ని భోజ్పూరి రేంజ్కి తీసుకెళ్లే మహాయజ్ఞాన్ని ఇప్పట్లో ఆపేలా అయితే లేడు. ఇక ఫైనల్గా తలని గోడకు బాదుకోవాలి అన్నంత తలనొప్పితో మీరు బాధపడుతున్నట్టయితే మీకు మీరు ఆ పని చేసుకోలేరు కాబట్టి ఈ అఖండం 2కి వెళ్తే బోయా సార్ హెల్ప్ చేస్తాడు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.